ఈ ఆషాఢ మాసంలో మరొక్కసారి అమ్మవారి పిలుపు అయితే వచ్చింది, సారి తీసుకొని రమ్మని చెప్పి. ఇంకా అమ్మే అవకాశం ఇచ్చినప్పుడు మనం ఎందుకు వద్దనుకోవటం. సో నేనైతే ప్రయాణం అయ్యాను. నేను ఇంకా ముందు అనుకున్నాను ఇవ్వాలి అని, ఆ అవకాశం ఇలా వచ్చింది. ఆషాఢ మాసం కూడా అయిపోతూ ఉంది. Hi everyone, welcome to my mini vlog. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే, మా అత్తయ్య వాళ్ళ ఊర్లో పోలేరమ్మ టెంపుల్ ఉంది. నేను వీడియోస్ కూడా పోస్ట్ చేశాను పోలేరమ్మ జాతర అని చెప్పేసి. సో ఆ అమ్మకి సారి తీసుకెళ్ళటానికి అందరూ ఊరు వాళ్ళందరూ అనుకున్నారనమాట. ఇంకా ఆషాఢ మాసం కూడా అయిపోతూ ఉంది. సో అందుకని చెప్పేసి సారి తీసుకెళ్ళటానికి అని చెప్పేసి అందరూ అనుకున్నారు. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయి అమ్మవారి పసుపాదాలు కూడా వాళ్ళే తయారు చేశారు. ఆ పోలేరమ్మ తల్లి సత్యంగల తల్లి అన్నమాట. మనం ఏదన్నా అన్నాము, చెప్పుకున్నాము, ఆ తల్లికి చెప్పుకున్నాము అంటే తప్పకుండా దానికి రిజల్ట్ చూపిస్తుంది. నాకు రిజల్ట్ చూపించింది. సో నేను ఇంక అందుకని చెప్పేసి సారి తీసుకొని వెళ్దాము అనేసి అనుకున్నాను. ఆషాఢ మాసంలో అమ్మకి సారి తీసుకెళ్తే చాలా మంచిది కదా. సో నాకు ఈ అవకాశం ఇలా వచ్చింది. ఇక మా అత్తయ్య వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు, ఇట్లా సారి తీసుకెళ్తున్నాము రేపు, అందరం వెళ్తున్నాము, సో నీవు కూడా రామ్మని చెప్పేసి ఫోన్ చేసి చెప్పారు. సో సరే అనుకున్నాను. అయితే మాకు ఇక్కడ బాగా బీభత్సంగా వర్షాలు పడుతున్నాయి. సరే వెళ్ళే రోజు వర్షం లేకపోతే వెళ్దాము అనేసి అనుకున్నాను. కానీ వర్షం ఉన్నా కూడా బండి మీద కాకుండా బస్సులో వెళ్దాము, అప్పుడైతే సేఫ్గా వెళ్ళొచ్చు. కానీ ఎలా అయినా అమ్మ దగ్గరికి వెళ్ళాలి అని మాత్రం అయితే అనుకున్నాను నేను. అయితే నేనైతే బయలుదేరి వెళ్ళేసరికి లేట్ అయితే అయిపోయింది. ఇంక నేను వెళ్ళేసరికి నాకు వాళ్ళు ఎదురయ్యారనమాట. అంతే ఊరు మొత్తము వాళ్ళు ఊరేగింపులాగా అమ్మవారి సారె బండి మీద పెట్టుకుని ఊరేగింపులాగా ఊరు మొత్తం తిప్పి తీసుకెళ్తున్నారు. సో ఎవరెళ్ళ ముందుకెళ్తే వాళ్ళు కూడా సారి తీసుకొని వీళ్ళతో జాయిన్ అవుతున్నారు. సో నాకైతే ఎదురయ్యారు వాళ్ళు. ఇంకా నేను సారే ముందు అంటే మాకు ఇక్కడ వర్షాలు పడుతున్నాయి అని చెప్పాను కదా, ఇంక నేను విడిగా సారే చీర అవి తీసుకోవటం కుదరలేదు. ఇంకా మా అత్తయ్య కూతుర్ని తనే రెడీ చేసి ఉంచమని చెప్పాను. తనది షాప్ ఉందన్నమాట. సో తన్నే రెడీ చేసి ఉంచమని చెప్పాను. సరే అంది. అయితే నా కోసం రెడీ చేసింది అయితే ఇంట్లో ఉంది. ఇంకా తనంది సరే పద టెంపుల్కి వెళ్ళిపోదాం, తర్వాత వెళ్ళి తీసుకొచ్చుకుందు అని చెప్పేసి సరేనని చెప్పేసి ఇక వాళ్ళతోనే అట్లా ఊరేగింపు అయితే జరిగిందనమాట. ఇంకా ఒక చోట అందరం కూర్చొని సేద తీరుతున్నాం అనమాట. అంటే బండి వేరే రూట్ వెళ్ళింది, ఇంకా అందరం ఇక్కడ కూర్చొని బండి కోసం వెయిట్ చేస్తున్నాము. అయితే వీళ్ళందరూ ముందే పసుపు కుంకుమ చల్లుకొని ఉన్నారు ఫుల్గా. చూడండి వాళ్ళ ఫేసులు మొత్తము పసుపు కుంకుమ చల్లుకొని ఉన్నారు. అయితే నేను వెళ్ళేసరికి ఇంకా నన్ను చూసి ఇక్కడ ఫ్రెష్గా ఉన్నారు ఎవరో, ఫ్రెష్గా ఉన్నారు ఎవరో అని చెప్పేసి నాకు కూడా ఫుల్గా కుంకుమ చల్లేశారనమాట. నేను ఇవన్నీ ఉంటాయని తెలియక కొంచెం మంచి చీర కట్టుకొని వెళ్ళాను. సో నాకు కూడా ఫుల్ కుంకుమ చల్లేశారు. ఇంకా ఇంకా అందరినీ కలెక్ట్ చేసుకొని టెంపుల్ దగ్గరికి అయితే అందరూ బయలుదేరారు. సో నేను కూడా వాళ్ళతో పాటే ప్రయాణం అయ్యాను అనమాట. ఇదిగోండి బండి, పసుపు కుంకుమ బండి. అందరూ తీసుకున్నవన్నీ కూడా ఆ బండి మీద పెట్టారు. సపరేట్గా తీసుకెళ్ళే వాళ్ళు తీసుకెళ్తారు, కానీ అందరూ కలిసి ఇంత ఇంత అని వేసుకొని సార తీసుకొచ్చారనమాట అమ్మవారికి. సపరేట్గా తీసుకెళ్ళే వాళ్ళు కూడా ఆ బండి మీదే పెట్టారు. ఇంకా అక్కడి నుంచి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. నేను ఇంకా అక్కడి నుంచి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. నా సారి తీసుకొని అమ్మ దగ్గరికి వెళ్ళటానికి అని చెప్పేసి నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. ఇక చూడండి మా అత్తయ్య వాళ్ళ ఇంటి బయట మొక్కలు. నేను ఆల్రెడీ మీకు వీడియో పోస్ట్ చేశాను. స్టార్ ఫ్రూట్ ఉంటుంది కదా, అది పోయినసారి నేను వెళ్ళినప్పుడు అవి పండలేదనమాట. ఈసారి పండలేదు. చూశాను పండుతూ ఏమో తీసుకుందామని చెప్పేసి పండలేదు. ఇంకా ఇంట్లోకి అయితే వెళ్ళి నా కోసమని పక్కన ఉంచిన సారీ ప్లేట్ తీసుకొని టెంపుల్ దగ్గరికి అయితే బయలుదేరాను. ఇంకా నేను వెళ్ళేసరికి ఇంకా అందరూ లోపలికి వెళ్ళారనమాట. ఫుల్ జనము. టెంపుల్ చిన్నదే కానీ సత్యంగల తల్లి. ఇంకా ఫుల్ జనం ఉన్నారు. ఇంకా నేను అట్లానే చిన్నగా తోసుకొని ఇంకా అటు వెళ్ళేసి నా చేతిలో ఉన్న ప్లేటు మా అత్తయ్య కూతురికి అయితే ఇచ్చాను. చూడండి నేను వెళ్ళేసరికి మొత్తం అరేంజ్ చేసేసారనమాట. అమ్మ చూడండి ఎంత నిండుగా ఉందో, పూల జడ పువ్వులతో అసలుకి ఎంత నిండుగా ఉందో. అన్ని రకాలు మేకప్ సామాను కూడా తీసుకొచ్చారంట అమ్మవారికి. నేనైతే చూడలేదు, నేను వెళ్ళేసరికి లేట్ అయింది. కొంచెం ముందే వెళ్తే అన్నీ చూసేదాన్ని. అంటే అన్నీ వీళ్ళే అరేంజ్ చేశారనమాట. మా అత్తయ్య కూతురు వాళ్ళు వీళ్ళంతా అరేంజ్ చేశారనమాట. సో కొంచెం ముందెళ్ళుంటే అన్నీ చూసి వీడియో తీసేదాన్ని, కానీ నేను లేటుగా వెళ్ళాను. ఇక అమ్మవారికి అక్కడే పొంగల్ పెట్టి నిండుకుండా గిన్నె లోపల తీసుకెళ్ళడం కుదరదు కాబట్టి కొంచెం తీసి లోపల పెట్టారు. ఇక చూడండి అమ్మవారికి కుంభం వేస్తున్నారట. నాకు తెలియదు, నేను ఇది ఫస్ట్ టైం చూడటము. అమ్మవారికి దిష్టి తీస్తారు అనేసి అంటున్నారు. ఇది ఏంటంటే నిండుకుండ అన్నము, నిండుకుండ అన్నంతో తీస్తారనమాట. కిందంతా గడ్డి పేర్చేశారు. గడ్డి పేర్చేసి దాని మీద కొత్త వైట్ టవల్ ఒకటి వేసారనమాట. వేసి ఇక దాని మీద ఈ నిండుకుండ అన్నం ఉంది కదా, అన్నం వేడి వేడిగా ఉంది. అన్నాన్ని అంతే వేడి వేడి అన్నం మీద అంతే పొడి పొడిగా కలిపేసి ఆ రైస్ అంతా టవల్ మీద వేసేసారు. వేసేసి కొంచెం పసుపు కుంకుమ కూడా వేశారనమాట. ఇలా ఎందుకు చేస్తున్నారు ఏంటి నాకు అర్థం కాలేదు. నేను ఫస్ట్ టైం అట్లా చూడటము. ఇంకా అక్కడే నించొని చూస్తూ ఉన్నాను. ఇంకా పసుపు కుంకుమ పైన కర్పూర బిళ్ళలు పెట్టారు. కర్పూర బిళ్ళలు పెట్టి కొబ్బరికాయ కూడా రెడీ చేశారనమాట. నిమ్మకాయ కూడా కట్ చేసి అక్కడ పెట్టారు. ఈ తతంగం అంతా అమ్మవారికి ఎదురుగా జరుగుతూ ఉంది. అమ్మవారికి ఎదురుగా పోతురాజు ఉంటారు కదా, ఆమె తమ్ముడు. ఇంకా ఆయనకి వెనక తులసి కోట వెనక ఇట్లా చేస్తున్నారనమాట. ఇంకా కర్పూర బిళ్ళలు కూడా వెలిగించారు. వెలిగించిన తర్వాత ఆ కొబ్బరికాయ మీద కూడా కర్పూరం బిళ్ళలు పెట్టారు. ఇంకా అవి కూడా వెలిగించి అమ్మవారికి దిష్టి తీశారనమాట. 3 సార్లు దిష్టి తీశారు.
ఒక నిమ్మకాయని కట్ చేసి ఆ నిమ్మకాయలకి కుంకుమ అద్ది అటోటి ఇటోటి పెట్టారు. ఇంకా కొబ్బరికాయతో దిష్టి తీసేసి కొబ్బరికాయ అక్కడ పగలగొట్టారనమాట. కొబ్బరికాయ పగలగొట్టిన తర్వాత ఈ నిమ్మకాయలు ఉంటాయి కదా, ఈ నిమ్మకాయని ఉల్టా పెట్టేసి, చేతులు ఉల్టా పెట్టేసి అట్లా పిండేశారు. పిండేసిన తర్వాత ఇంకా కాసేపు ఉన్నాక ఆ రైస్ని మొత్తాన్ని ఆ గడ్డితో సహా ఆ రైస్ని అంతటిని కూడా మూట కట్టేసి తీసుకెళ్ళి పారే నీళ్ళల్లో వేస్తారంట. పారే నీళ్ళల్లో కానీ చెట్ల మీద కానీ వేస్తారు. ఇంకా అలా ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా అమ్మవారి పూజ అయితే స్టార్ట్ చేసేసారు. అమ్మవారికి పూజ చేసి నైవేద్యం ఇవ్వటము అంతా కూడా స్టార్ట్ చేసేసారు. కానీ ఇట్లా గ్రామ దేవతలకి పూజలు చేయటము, ఆ తతంగం అంతా కూడా చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడటం కూడా. ఇంకా అమ్మవారు తెచ్చిన సారె కూడా అంటే కొంతమంది దగ్గర తీసుకొని అది ఆ పని అయిపోయాక మళ్ళీ రిటర్న్ ఇచ్చి మళ్ళీ ఇంకో కొంతమంది దగ్గర తీసుకోవటం అట్లా చేస్తున్నారు అనమాట. ఎందుకంటే జనం ఎక్కువ, ఊరి జనం మొత్తం వచ్చారు, టెంపుల్ ఏమో చిన్నది.
ఓం పురాణాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం శ్రీ భూయమ్మయై నమః. జగద్ధానైత్యం
ఇంకా పోలేరమ్మ తల్లికి పూజ అంతా అయిపోయిన తర్వాత అందరూ తెచ్చిన సారిని అమ్మకి సమర్పిస్తున్నారు. సో ఇంకా 1 by 1 1 by 1 అంటే గ్రూపులు గ్రూపుల వారీగా అన్ని సారి తీసుకెళ్ళి లోపల పెట్టి అమ్మకి సమర్పించిన తర్వాత మళ్ళీ అవన్నీ తీసుకెళ్ళి బయట పెట్టేసి ఆ సారి అందరూ కలిసి పంచుకోవటం అనమాట. నాకు చాలా సంతోషం అనిపించింది. కనకదుర్గమ్మ తల్లికి సార తీసుకెళ్ళాను, వీడియోస్ నేను పోస్ట్ చేశాను. ఇక్కడ పోలేరమ్మ తల్లికి నేను సార తీసుకెళ్ళాను. ఈసారి ఆషాఢ మాసంలో 2 సార్లు అమ్మవారికి సార తీసుకెళ్ళే అవకాశం కలిగింది నాకు. ప్రతిసారి ఒకేసారి అంటే విజయవాడ మాత్రం వెళ్ళేదాన్ని. ఈసారి ఇలా కూడా నాకు అవకాశం దొరికిందనమాట. ఇదిగోండి నాకు దొరికిన అమ్మవారి దగ్గర నుంచి ప్రసాదం అనమాట. పసుపు, కుంకుమ, గాజులు, పూలు, కొబ్బరికాయ అట్లా అంటే అందరూ సారి తీసుకెళ్తారు కదా, అందరికీ అట్లా పెట్టిస్తున్నారు. సో నాకు దొరికింది అది. ఇంకా నెక్స్ట్ అక్కడే భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. అయితే ఇది లేడీస్ స్పెషల్ కాబట్టి లేడీస్కి మాత్రమే భోజనాలు అయితే ఏర్పాటు చేశారు. అయితే నేను వెళ్ళేసరికి నాన్ వెజ్ ఉంది. ఇదేంటి నాన్ వెజ్ పెట్టారు, టెంపుల్ కదా నాన్ వెజ్ పెట్టారు ఏంటనేసి నేను ఆశ్చర్యపోయాను. అయితే అడిగితే పోలేరమ్మ తల్లి గ్రామదేవత కదా, సో అందుకని చెప్పేసి చికెన్ నాన్ వెజ్ పెట్టారని చెప్పేసి అన్నారు. పలావు, chicken curry. So అక్కడే కూర్చొని భోజనం అయితే చేసేసి ఇంక ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా నేను తీసుకెళ్ళిన పసుపు కుంకుమ అవన్నీ కూడా జాగ్రత్తగా కవర్లో వేసుకున్నాను. ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే మొక్కల మీద పడతాను. ఇగోండి డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అనమాట. అంతకుముందు నేను పువ్వు పోస్ట్ చేశాను కదా, షార్ట్ పోస్ట్ చేశాను డ్రాగన్ ఫ్లవర్ అని చెప్పేసి, కాయ వచ్చిందనమాట.
ఇదిగోండి, ఇదే పండిన కాయ అనమాట. చాలా టేస్ట్, చాలా తీయగా ఉంది. సో ఇంకా గోరింటాకు కోసుకొని 6 ఆ టైంలో నేనైతే రిటర్న్ అయిపోయాను.